భారతీయ జానపద కథలలో ఎన్నో రకాల కథలు ఉన్నాయి. అందులో భయంకరమైన కథ ఒకటి ఉంది. అది ఒక శపించబడిన, పగతో రగిలిపోతున్న భయంకరమైన ఆత్మ కథ. నేటికి అక్కడి గ్రామస్తులు రాత్రి వేళల్లో తిరగాలంటే భయపడుతుండేవారు. ఆ భయంకరమైన ఆత్మ పేరు చురేల్. చురేల్ ఎక్కువగా South Asia, South East Asia, India, Bangladesh, Nepal and Pakistan లాంటి దేశాలలో ఎక్కువగా ఈ పేరు వినిపిస్తుంది. అసలు ఎవరు ఈ చురేల్? చురేల్ ఒక స్త్రీ. ఆమె మనిషిగా ఉన్నప్పుడు ఆమె జీవితం ఒక విషాదకరమైనది. కొందరు ఆమె కుటుంబం ఆమెను వెలివేశారని, కొందరు ఆమె గర్భవతిగా ఉన్న సమయంలో కుటుంబం వెలివేయడం వల్ల, ఆమెకు ఎవరు సహాయం చేయకపోవడం వల్ల ప్రసవ సమయంలో మరణించిందని, మరికొందరు ఆమెను మోసం చేశారని చెబుతారు. అలా మరణించిన ఆమె ఆత్మ కోపం, దుఃఖంతో కూడిన పగతో రగిలిపోతున్న ఆత్మ ఈ చురేల్. చురేల్ ఆత్మ మగవాళ్ళని మాత్రమే చంపుతుంది. ఆమె ఎక్కువగా చెట్ల మీదనే ఉంటుంది. చురేల్ ఆత్మ కంటబడినప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ఆమె మాయలో పడిన తర్వాత ఆమె నిజస్వరూపం బయట పెడుతుంది. ఆమె పాదాలు వెనక్కి తిరిగి ఉంటాయి. పదునైన గోళ్లతో, ఎర్రటి కళ్ళతో భయంకరంగా ఉంటుంది. అలా చురేల్ని చూసిన వాళ్ళు అవే ఆఖరి గడియలు. ఆమె పలికే మంత్రాలకు అక్కడికక్కడే రక్తం కక్కుకొని మరణిస్తారు. అలా రాత్రిపూట ఒంటరిగా వెళ్ళి తిరిగి రాని గ్రామస్తులు ఎందరో ఉన్నారు. గ్రామంలో శ్మశాన వాటికల దగ్గర ఏదో తెలియని ఆకారం తిరుగుతూ ఉంటుందని, తెలుపు లేదా ఎరుపు దుస్తులు ధరించి ఒక స్త్రీ చాలాసార్లు ఒంటరిగా నడుస్తూ కనిపించిందని అక్కడున్న గ్రామస్తులు చెబుతూ ఉంటారు. అలా కనిపించినప్పుడు వెన్నులో వణుకు పుట్టేలా ఒక ఏడుపు కూడా వినిపిస్తుందని కథలు కథలుగా చెప్పేవారు. ఆ గ్రామం పక్కనే ఉన్న హైవే మీద ఎన్నో వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఒక గుర్తు తెలియని స్త్రీ సహాయం కోసం వాహనాలు ఆపడము, వాహనంలోకి ప్రవేశించడము, కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ కళ్ళ ముందే అదృశ్యం అవ్వడము, లేదా భయంకరమైన జీవిగా మారిపోవడము, అలా భయంకరమైన జీవిగా కనబడిన తర్వాత వాళ్ళను భయభ్రాంతులను చేయడము, లేదా అక్కడికక్కడే చంపేయడము.
ఈ విధంగా ఆ చురేల్ అందరినీ భయభ్రాంతులను చేస్తుంది. మీరు ఎప్పుడైనా గ్రామంలో, అది కూడా రాత్రిపూట ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తుంటే, చీకట్లో కానీ చెట్టు కింద కానీ ఒక స్త్రీ మిమ్మల్ని పిలుస్తున్నట్లయితే మీరు పట్టించుకోకుండా మీ దారిలో మీరు వెళ్తూ ఉండండి. అక్కడున్న స్త్రీ నిజంగా మీ సహాయం అవసరమైతే దూరం నుంచే ఆమె పాదాలు, ఆమె కళ్ళను చూడండి. పాదాలు వెనక్కి తిరిగి ఉంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పరిగెత్తండి. ఆత్మలు, దయ్యాలు నిజంగానే ఉన్నాయా లేవా? అసలు చురేల్ ఆత్మ నిజంగానే ఉందా లేదా కల్పితమా? ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune.